హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం అన్నదమ్ముల అనుబంధం గురించి తెలుసుకుందాం. విశ్వనాథపురంలో రామలక్ష్మణులు అనే అన్నదమ్ములు ఉండేవారు. చిన్నప్పటి నుంచి ఇద్దరు ఎంతో అన్యోన్యంగా పెరిగారు. తమ్ముడంటే అన్నకు చాలా ప్రేమ, అన్నంటే తమ్ముడికి ఎంతో గౌరవం. ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. ఆ తర్వాత కొన్నాళ్లకు వారి తల్లిదండ్రులు చనిపోయారు. రాముడికి ఇద్దరు పిల్లలు, లక్ష్మణుడికి పిల్లలే లేరు. రామలక్ష్మణుల భార్యలు తరచూ పోట్లాడుకుంటూ ఉండేవారు. దాంతో ఇష్టం లేకపోయినా తప్పనిసరి పరిస్థితిలో రామలక్ష్మణులు విడివిడిగా ఉండాలని నిశ్చయించుకున్నారు. వారసత్వంగా వచ్చిన 10 ఎకరాల పొలాన్ని చెరి 5 ఎకరాల చొప్పున పంచుకున్నారు. కుటుంబాలు విడిపోయినా అన్నదమ్ముల మధ్య ప్రేమ మాత్రం తగ్గలేదు. లక్ష్మణుడికి నాకు పిల్లలు లేరు, నా భార్య నేను ఉన్నాము, నా భార్య నేను ఉన్నదాంతో సర్దుకోగలం, అన్నయ్యకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఉన్నదాంతో బతకటం అన్న కుటుంబానికి చాలా కష్టం అనే భావన లక్ష్మణుడిలో ఉండేది. అందుకని పంట చేతికొచ్చిన ప్రతిసారి ఎవ్వరూ లేని సమయంలో చూసి 10 బస్తాల ధాన్యాన్ని అన్న ధాన్యపు కొట్టులో వేసేవాడు. రాముడేమో నా కొడుకులు ఏదో ఒక రోజు అంది వస్తారు, తమ్ముడికి పిల్లలు లేరు, వాడికి వయసు పెరిగే కొద్దీ బతుకు భారం అవుతుంది అని ఆలోచించేవాడు. అంతేకాదు, పంట చేతికి రాగానే తమ్ముడికి తెలియకుండా అతని ధాన్యం బస్తాల్లో నుంచి 10 బస్తాలు తీసి తమ్ముడి ధాన్యం బస్తాల్లో వేసేవాళ్ళు. ఇలా ఒకరికి తెలియకుండా ఒకరు ఎదుటివారి ధాన్యపు బస్తాలు వేస్తూ ఉండేవాళ్ళు. ఎన్నో ఏళ్లపాటు ఇలా గడిచింది. ఒకసారి అన్నదమ్ములిద్దరూ ఒకరి ధాన్యపు కొట్టులో మరొకరు ధాన్యం వేయటానికి వెళ్తూ ఎదురుపడతారు. కొన్నేళ్లుగా జరుగుతున్న ఈ విషయాన్ని ఇద్దరూ తెలుసుకొని ఆశ్చర్యపోతారు. ఎంతో ఆనందించారు. వారి ప్రేమానురాగాలు ఊరంతా ముచ్చటపడ్డారు. అన్నదమ్ముల అనుబంధం అంటే ఇలా ఉండాలి.